Praise the Lord. ఈరోజు దేవుని మాట హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం యొక్క ప్రధాన దృష్టి ఏంటంటే చూద్దాము. మొదటిదిగా రక్షణ సందేశాన్ని దూతల ద్వారా కాకుండా ప్రభువైన యేసు ద్వారా ప్రకటించడం జరిగింది. హెబ్రీ రెండో అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు. ఈ కారణంగా మనం దాని దానికి అధికమైన శ్రద్ధ వహించాలి. అలాగా అలాగే రెండవది, ఆ రక్షణకు మార్గాన్ని తెరవడానికి యేసుప్రభు వారు తన్ను తాను కొద్ది కాలము దూతల కంటే తక్కువగా చేయబడిన వానిగా, అలాగే మానవుడిగా జన్మించడం జరిగింది. ఇది హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తాం. మూడవదిగా ఆయన ప్రతి మనుషుని కొరకు మరణంను రుచి చూశాడు మరియు తన శ్రమల ద్వారా పరిపూర్ణుడయ్యాడు, తద్వారా రక్షణాధారమై ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. నాలుగవదిగా మానవత్వా మానవత్వాన్ని ధరించడం ద్వారా ఆయన మరణాధికారము గల సాతానుడిని నశింపచేయటానికి, ఓడించటానికి వచ్చాడు. హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూస్తాం. అలాగే చివరిగా ఆయన తాను శోధించబడి శ్రమపడినందున శోధింపబడుతున్న వారికి సహాయం చేయుటకు ఆయన శక్తివంతుడై ఉన్నాడు. ఇది మనం హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.